నాది కిందకుందా?
చైతన్య చెప్పేసిన అయిపోయింది. సహ కుటుంబానాం యజమానస్య గోత్రోద్భవస్య నామధేయ సహ కుటుంబానాం సర్వే భక్తానాం సహ కుటుంబానాం ఆ పుష్పాలు ఇక్కడ వేసి నమస్కారం. సహ కుటుంబాన్ని ఎక్కడ పెళ్లి పిల్లిందానాయి కీర్తిమై పాడిపోయి పిల్ల ఎల్లారంభవై కొల్ముక్కార్ வெள்ளி எந்த விழுந்து புள்ளும் சிலம்பினகான் போதற்கின்னானை புள்ள கிடந்த நீராடதே பள்ளை தங்கள் திருக்கோள் சேர்ந்த போதுந்தான் எங்களை முன்னும் எழுப்புவார் வாய் பேசும் நங்கா எழுந்தான் நானாதாய் நாவுடையாய் செங்கோல் சக்கரம் எந்த கண் பங்கை கண்ணானை பாளையல் உரம்பாவாய் எல்லே இலிங்கிலே என்ன முருங்கிதியோ செல்லின் ரம்பாவாய் நாயகனாய் நின்ற நந்த கோபனுடைய கோயில் காப்பானே கோடி தோன்றும் தோல் வாகம் காப்பானே.
నమ్మినాము ఆదరించవమ్మా, కమ్మనైన పాటల తల్లి కాపాడవా. శ్రీధన్విపురమున వెలసి శ్రీధరుని లీలలు తలసి శ్రీరంగనాథుని చేరిన రమణీ మంగళం, గోదా జననీ మంగళం. నీ ఆలయము మా ఇల్లు నిలచియుండవమ్మా, నీకు నిత్య పూజల. శ్రీధన్విపురమున వెలసి శ్రీరంగనాథుని చేరిన రమణీ మంగళం, గోదా జననీ మంగళం.
వీడియోగ్రాఫర్ ఇక్కడ ఉన్నాడు.
రమణిలం గోదా జననీ మంగళం. రాధాపతే మంగళం. నంద ఆనంద గోవింద ముకుంద శ్రీ రాధాపతే మంగళం. శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరా.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్షర్విశ్వతోముఖః సోగ్రభుగ్భయం తిష్టన్నారమజరకవిః యదమధ్యస్థా విద్యుల్లేఖే భాస్వర ఏవారశోకవర్తన్ భేభేదా విశ్వోక్షరః పరమస్వరాట్. ఓం తద్బ్రహ్మ ఓం తత్సర్వం ఓం తత్ప్రోన్నమః అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం షడగారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు. அடையிருப்போம் தொன்னுபால்ரோர் மோடனேந்து வில்வாகார கூடி உன் தன்னை பாடுபறை புண்ணியாம் பேரு சம்மனாம் నాడు.
ఇక్కడ కూర్చోండి, వరండాలో వరండాలో పెట్టుకొని కూర్చొని ఇట్లా వచ్చి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోండి. పేర్లు చదవకండి, లక్ష్మణ్ని నేను ఇస్తూ ఉంటాను, టిక్కు పెట్టుకోమని.
కూడా ఈ రోజుతోనే అయిపోయినట్టు ఒక రకంగా మన స్వామిని వేడుకుంటున్నాం. స్వామి, ఇన్ని రోజులు కూడా మేము ప్రతిరోజు ఒక నియమం పెట్టుకున్నాం. ఈ మాసాన్ని ప్రయాణం రెండో రోజు నియమాలు పెట్టుకున్నాం. వయత్తువాళ్ వీర్హాళ్ నామం నంబా వైక్వని. ఆ రోజు ఏమని నియమం పెట్టుకున్నాం అంటే మేము పాలు పెరుగు ముట్టుకోము, ఎవరి మీద చెడు విషయాలు చెప్పము, ఒకళ్ళ దగ్గర ఒకళ్ళ మాటలు చెప్పము, మేము ఉదయం లేవగానే స్నానం చేస్తాం చక్కగా, అదేవిధంగా భోజనం సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటాం, ఎవరిని ఇబ్బంది పెట్టము అని చెప్పేసి రెండో రోజు పెట్టుకున్నాం. నీ నామాన్ని చెప్పు, నీ యొక్క పూజనే చేస్తామని చెప్పేసి. ఈ రోజు ఆ రోజు నెయ్యి ముట్టుకోమని చెప్పాం కదా, ఈరోజు స్వామి ఇన్ని రోజులు కూడా నీ వ్రతం చేశాను చక్కగా, కాబట్టి ఇప్పుడు మాకేమి వాళ్ళు మాతో పాటు మాకేం కావాలంటే కోట్లు కావాలి, మీరు మాతో పాటు కూర్చొని అదే నెయ్యి పాలతో చేసినటువంటి ఒక ప్రసాదాన్ని మా పక్కన కూర్చొని తిను. భగవంతుడే మన పక్కన కూర్చొని తినాలంటే ఎంత అదృష్టం ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్మను వేడుకుంటున్నారట, స్వామి నెయ్యున్నో పాలున్నో ఆ రోజు ముట్టుకోమన్నాం కదా, ఈ రోజు కుడారై అంటే చేతి నిండా నెయ్యి కారిపోతున్నాడు. అంత తింటే కొలెస్ట్రాల్ వస్తుందని చెప్తారు అనుకోండి ఇప్పుడు. కాబట్టి నెయ్యికి తప్పు ఉండదు, అదే తప్పు. చాలా మంది నూనె తింటే ఇబ్బంది, అది రాక్షసుడు. నెయ్యి నెయ్యి చేసింది కారిపోతుండగా చక్కగా పాయసంలో నెయ్యి వేసుకొని ఆ సుగంధ ద్రవ్యాలు కలిపి నువ్వు మాతో కలిపి కూర్చొని తిను. అది తినడం వల్ల మాతో కలిపి కూర్చొని తినడం వల్ల ఏమవుతుంది? అమృతం అయిపోతుంది. ఎప్పుడైతే మా శరీరంలోకి అది వెళ్తుందో అది చక్కటి అమృతతుల్యమై మాకు ఎటువంటి అనారోగ్యాలు కానీ ఐశ్వర్యం వస్తుంది, అనారోగ్యాలు పోతాయి. చక్కగా ఇవన్నీ ఏమి కావాలో అవి కోరుకొని కనుక ఆ ప్రసాదాన్ని నమస్కారం చేసుకుని తినడానికి షాది. అందుకని ఈరోజు ప్రత్యేకంగా స్వామి దగ్గరికి వచ్చి ఎవరైతే ప్రసాదం తీసుకుంటారో ప్రధానంగా ఆ స్వామి పక్కన కూర్చొని తిన్నట్టుగా ఆలోచించి కూర్చొని ఈ ప్రసాదం తీసుకున్నట్టయితే వాళ్ళకి అఖండ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఈ యొక్క వ్రత ఫలితం దక్కుతుంది అని చెప్పేసి ఆండాళ దివ్య తిరువడిగలే శరణం తీసుకొని రావడం జరుగుతుంది.
ప్రసాదం తీసుకొని పోదు.
ఎందుకు కనిపించాలని చిరిగిపోయిన
పక్క అబ్బాయి కూడా ఉన్నారుగా.
అశోక్ అశోక్ ప్రవీణ్
తీసుకొచ్చి ఇస్తే నేను ఇచ్చిన.
ముగ్గురు ఎవరు? నలుగురు ఎవరు? చౌదరి.
మన వాళ్ళు ఉన్నారు.
కట్టించిన వాళ్ళే బతికిండాలి ఖచ్చితంగా.
కట్టించింది నేనేగా.
మీరు మిరపకాయలు వద్దని.
ఏంటా ఏంటా బ్యాగ్ని కలెక్ట్ చేసుకో.